మన మందిరము అనగా నీ యొక్క దేహము దేవుని ఆలయము. నీకు అనుకూలంగా అన్ని పరిస్థితులు బాగుండాలంటే నీ పరిశుద్ధత నువ్వు కలిగి ఉండాలి. పరిశుద్ధంగా జీవించడమే నీకు అన్ని విషయాలు అన్ని విధాలుగా అనుకూలము. ఇదే నీకు అనుకూలం, ఇదే అనుకూలము. పరిశుద్ధత నీకు అనుకూలం. వాక్యం తెలియజేస్తుంది, ఇదే అనుకూల సమయము, నేడే రక్షణ దినము. మారు మనసు పొంది రక్షణ పొందు. యేసుక్రీస్తు అతి త్వరలో రాబోతూ ఉన్నాడు. అనుకూల సమయంలోనే నువ్వు ఏదైనా చేయాలి. సమయం దాటిన తర్వాత ఇంకేమీ చేయడానికి అవకాశాలు ఉండవు. సమయం దాటిన తర్వాత చేయడానికి అవకాశం ఉండదు. అనుకూల సమయం, పరిశుద్ధ పరచబడడానికి ఇది అనుకూలం, రక్షణ పొందడానికి ఇది అనుకూలం. మరి నీకున్న అవకాశాన్ని బట్టి నువ్వు చేయి. సమయం ఉన్నప్పుడే చేయి. సమయం దాటిన తర్వాత నీకు ఏం చేయాలన్నా కానీ అవకాశాలు ఉండవు అనే సందర్భాన్ని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు చెప్తూ ఉన్నాడు, నేను త్వరగా రాబోతూ ఉన్నాను, మీరు చేయవలసిన పని మీరు చేయండి, నేను మీకు తోడు ఉన్నాను, నా దృష్టి మీ యందు పెట్టున్నాను, నా మనస్సు మీ యందు ఉంది. మరి మరణం వరకు నేను మిమ్మల్ని నడిపిస్తాను. మరి నేనే రాజును, నేనే మరి దేవుడును, మీకు ఇవ్వబడింది స్థిరంగా నేను ఉంచుతాను, మీకు ఇవ్వబడిన ఆత్మీయత నేను స్థిరంగా ఉంచుతాను, మీ ఆశీర్వాదం స్థిరంగా ఉంటుంది. మీరు ఎల్లప్పుడూ నా పక్షంగా మీరు జీవించండి, మీరు అనుకూలంగా మీరు బ్రతకండి. సమస్తం నేను మీకు అనుగ్రహించి మీకు ఆ రాజ్యంలో ఒక గొప్ప అవకాశాన్ని నేను మీకు కలిగిస్తానని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు.